ఏలూరు తంగెళ్లమూడి కుమ్మరరేవు సెంటర్ వద్ద ఉన్న యిండిగా ట్రావెల్స్ ప్రాంగణంలో యిండిగా ట్రావెల్స్ అధినేత యిండిగా రాజు అయ్యప్ప స్వాములకు భిక్షా కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామియే శరణమయ్యప్ప అంటూ అయ్యప్ప మాలధారులు ఎంతో కఠోర నిష్ఠ నియమాలతో అయ్యప్ప మాలలు ధరించి అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ జిల్లాలోని ఎక్కువ మంది అయ్యప్ప మాలధారులకు భిక్ష వాడే కార్యక్రమం నిర్వహిస్తూ ఏలూరు ట్రావెల్స్ రంగంలో రారాజుగా ముందుకు దూసుకుపోతున్న యిండిగా ట్రావెల్స్ అధినేత యిండిగా రాజు గురుస్వామి యిండిగా సాయి ఆధ్వర్యంలో భిక్షా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సోమవారం భిక్షాదాత తుపాకుల కృష్ణకిషోర్, శ్రీమతి ధనలక్ష్మి, హర్షవర్ధన్, పూర్ణవర్షిత, మరో దాత ఎం సతీష్, ఉమాదేవి దంపతులు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దెందులూరు ప్రజాసేవకుడు, డ్రైవర్ల అసోసియేషన్ నాయకుడు డిపిఆర్ డాక్టర్ స్వామి, ఈశ్వర్ స్వామి, లక్ష్మణ్ స్వామి, ప్రసాద్ స్వామి, ప్రవీణ్ స్వామి, కుమార్ స్వామి పాల్గొన్నారు.
రెండున్నరకి వెళ్ళిపోదాం. ఒంటి గంటన్నర మనకి సరిపోతుంది. అక్కడ రావడం లేదంట నిన్న నిన్న ఇలాగ పోకపోతే
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు ఆరగించండి. స్వామి ఇలాగండి, ఇలాగ.
తీసాను. తీసాను తీసాను.
మళ్ళీ తీసుకుంటా.
భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసిన వారు తుపాకుల కృష్ణకిషోర్ గారు, వారి శ్రీమతి ధనలక్ష్మి గారు, హర్షవర్ధన్ పూర్ణ హర్షిత వారి కుమారుడు కుమార్తెలు, వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే అన్నదాన నిమిత్తం మానం సతీష్ గారు, శ్రీమతి ఉమాదేవి గారు ఇరవై ఆరు కేజీల బియ్యము, రెండు కేజీల కందిపప్పు ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఇట్లు యిండిగా ట్రావెల్స్. స్వామి శరణమయ్యప్ప.
మరలా మాయ ఉన్నాడు, కొత్త అయిపోయింది. అయిపోయిందా? ఏ చూడు ఎలా ఊ- వద్దులే, మా వాళ్ళు ఉన్నారు అసలు. చూడు మధ్యలో ఎలా ఊగుతుంది.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆటస్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.